ఆడొచ్చిండు.
రమ్మన్నట్టు కదన్నా.
హేమరతమ్మా, కొడితే బాల్ బద్దలైతాందంట.
అవునన్నా.
అయితే నువ్వు రేపు ఆడకుంటే ఏమైతుందిరా?
ఏమవుతుందన్నా, ఐదు రోజులు ఆలౌటే ఇంట్లో కూర్చుంటారు, సాయిగడు బాగా కూర్చుంటారు.
గదే జరగాలరా. సాయిగడే కొత్త క్యాషియర్.
అన్నా చెప్పే, రేపు ఎట్లయినా మ్యాచ్ గెలవాలన్నా. సూర్యని పెళ్లి చేస్తానని మాట ఇచ్చిన.
ఇప్పుడు సైకిల్ మీద ఇంటికి పోతాను. బొగ్గు డంపర్ మీదికెక్కింది. కాళ్ళు చేతులు నలిగి సచ్చినావనుకో, రేపు మ్యాచ్ ఆడతావా? దానికిచ్చే రెస్పెక్ట్ కూడా నాకిత్తలేవు కదరా.
ఉచ్చబడ్డది పెరికిన కొడుక్కి.
ఇటు ఇటు డాన్స్ చేస్తున్నాయి బాల్ పట్టు.
దొరకలేదురా.
అటు అటు
బాల్ చేతికొస్తే పట్టవేంద్రా?
నడువు
పట్టు.
ఇదన్నా పెడతా, ఈసారన్నా పట్టరా.
అడిగో అడలేడు పో. అరే
ఏమంట ఆడుతుండేడు?
ఏమైంది అసలు అన్నకు?
పీకింది పైగా.
అరే స్కోర్ అయితే గట్టి కొట్టిర్రా.
అరే ధర్ని, ఎలా ఒక్కొక్కరిని ఉరికి ఆలరా.
నేను అదోని కాదురా, సుతానావు కదా.
నీ అయ్యా నువ్వెక్కకపోతే ఎట్లరా?
కనబడతా అబ్బే, ఆడెట్లా ఆడతాడు? గెలుస్తే గెలుస్తాం, లేకుంటే ఓడతాం. రే నువ్వు రారా.
అనవసరంగా మా అమ్మకు బారు నౌకరి అని చెప్పినవ్రా. ఇప్పుడు సూరుగాని ముఖం కూడా చూడది. నేనన్నా ఏదోటి చేసేదాన్ని కదా. నా బాధ చూసన్నా ఒప్పుకునేదేమో. ఎన్నెండ్లు ప్రేమించుకుని ఒక్క మ్యాచ్ ఒక్క మ్యాచ్ ఓడిపోతే ఏడిపో అన్నారా?
లెవెల్ కనుక్కుంటాను రా. నేను రాజకీయం మొదలుపెట్టినప్పుడు ఒక ఆయన మనల్ని ఎడదిద్దామని చాలా ప్రయత్నం చేసిండు. కానీ మీరు ఉంగరం నుంచి ఊరిని ఎవ్వరు వేరు చేయలేరని నిరూపించిండ్రు. కాదు, ఆయన ముఖం మీద ఊంచినట్టు సమాధానం ఇచ్చిర్రు. నాకు రాని ఈ క్యాషియర్ నౌకరి ఆలోచన చిన్న నంబికి వచ్చినందుకు గర్వపడతానా. మీ చిన్ననంబయ్య ఈ తాప ఎన్నికలల్లా ఈర్లపల్లి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడతాడని ప్రకటిస్తానా. రే పైకి రండ్రా.
ఊరంతా ఎత్తుకుతున్నా, ఈడేం చేస్తున్నావురా?
ఇప్పుడే సూర్యుడు నాది వెళ్ళిపోయారు.
ఇంకా కుక్క లెక్క కావాలి కాయాలన్నారా? ఇక నీ అక్కరాలకు లేదురా. ఇప్పుడు వాళ్ళని ఎవ్వరు చూసినా ఏం కాదు. అయినా నీకెంత చెప్పినా వత్తదే. కానీ ఏ మాటకు ఆ మాటరా, సూరిగాడైతే నువ్వు చేయబట్టే మస్తు సంబరంగా ఉన్నాడు.
అవునరా,
అది సుత మస్తు సంబరంగా ఉన్నదిరా.
అవునారా?
ఏందిరా నాటకాలా? నువ్వు చూడలే? చెప్పసేతగా పీకడికి ప్రేమించినావా?
రే రాజల్లింటి మీద జెండా దిగుతాందిరా.
హ, అయితే నంబన్న ఏకగ్రీవం.
అంతే కదా, తమ్ముని చేతులు ఓడిపోతేనే కాదలు ఎక్కించుకొని తిరుగుతాండు. ఇక తమ్ముడు కొడుకు చేతులు ఓడిపోతే తలకాయ వెతుకుంటారు.
గోసిలరా.
ఏ క్యాషియర్ మంత్
రేయ్, అది కడుపా లేక ఇంకొడుగుంతనా? ఓ ఫుల్లి అన్నా.
అగా నువ్వేంద్ర లోపలికి వచ్చినావు?